కొంచెం ఒక నిమిషం తమ్ముడు.
నువ్వు చేసి మాట్లాడరా.
ఇలా చేస్తున్నారా? సరేలే.
అసలు ఓకే, బాగా నీట్గా వస్తుంది
నీట్గా వస్తుంది.
అమ్మ. కొంచెం ఉండమ్మా. ఓకే తమ్ముడు.
ఉమ్.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని దామగట్ల గ్రామంలో గతంలో రేషను బండి వచ్చే సందర్భంగా తిరిగి రేషన్ ఇచ్చేది పంపిణీ చేసేది వారి. దాదాపు సంవత్సరం నుండి కూడా ఇక్కడ డీలర్ షాప్ దగ్గరనే డీలర్ లేనందువల్ల ఇన్ఛార్జిగా విఆర్ఓ వేయడం జరుగుతుంది కాబట్టి విఆర్ఓ వేయడం జరుగుతుంది. అలాగే విధంగా మా తరాలు ఇక్కడ రైస్ వేయడం జరుగుతుంది. అంటే ఈ రైస్ కోసము ఈ దామగట్ల ప్రజలు ఇక్కడ నిల్చొని పనులు మానుకొని దాదాపు మధ్యాహ్నం దాకా వెయిటింగ్ ఉండి వేయడం జరుగుతుంది. అదేవిధంగా దామగట్ల గ్రామంలో రెండు వేల కార్డులు ఉంటే వాటికి సంబంధించి నూట ఎనభై క్వింటాలు ఇవ్వకుండా తగ్గించుకుంటా యాభై క్వింటాలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
నువ్వేం మంచివి.
అక్కడ నుండు కెమెరా బాగుంది.
కాబట్టి తక్షణమే అలాట్మెంట్ కూడా తగ్గట్టు ఇవ్వాలా. అదేవిధంగా తక్షణమే బండి ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు రేషన్ పంపిణీ చేయాలని చెప్పి, అదేవిధంగా డీలర్లు ఇప్పుడు ఇక్కడ బియ్యం అందాక మిగతా బ్రాహ్మకొట్కూరు బొల్లారం వెళ్ళి రేషన్ కార్డుదారులు బియ్యం తెచ్చుకుంటున్నారు కాబట్టి తక్షణమే ఈ సమస్య తక్షణమే ఈ సమస్య పరిష్కారం కాకపోతే కూడా అవసరమైతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రయత్నం సమీకరించి ఒక తహసీల్దార్ కార్యాలయం ముందర ఆందోళన చేయడం చేపడతాం చేపడతామని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఓన్లీ బియ్యము చక్కెర మాత్రమే ఇస్తున్నారు తప్ప జొన్నలు కూడా ఇవ్వడం లేదు. వీటి వల్ల చాలా ఇబ్బంది గురవుతారు కాబట్టి తక్షణమే బియ్యం తక్షణమే అలాట్మెంట్ పెంచాలా, అలాట్మెంట్ పెంచి బియ్యం ఇవ్వకపోవాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మీరు మొత్తుకుంటే.